Welcome to AP scoop. Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథిని ప్రకటించిన తర్వాత పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు లోకేష్ను కలిసిన అనంతరం టీడీపీ శ్రేణులతో భారీ ర్యాలీ నిర్వహించారు. నూజివీడు మండల సీతారాంపురం నుంచి నూజివీడు పట్టణంలోని వెంకటేశ్వర కోవెల వరకు టీడీపీ శ్రేణులు నాయకులతో భారీ ర్యాలీ చేశారు. సారథి మాట్లాడుతూ బీసీ వర్గానికి చెందిన నాయకుడు చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు గౌరవించి నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి టికెట్ కేటాయించడం వారికి నేను మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని పార్థసారథి అన్నారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కార్యకర్తల నాయకులు అందరినీ కలుపుకొని తెలుగుదేశం కార్యకర్తల నాయకుల ఆశీర్వాదంతో ప్రజల ఆశీస్సులతో నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తానని సారథి అన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో తెలుగుదేశం జనసేన నాయకత్వాన్ని తీసుకురావాలని ప్రజలు ఉవ్విళ్లూరుతున్నారని కొలుసు పార్థసారథి అన్నారు.